హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ వంద సంవత్సరాలుగా పోస్టర్ అంటించని గ్రామం ఉంది, అదేంటో తెలుసా? ఇప్పుడు తెలుసు. పండుగ, పంక్షన్ ఏదైనా వాల్ పోస్టర్స్, బ్యానర్లు, కటౌట్లు కట్టనిదే ఆ కార్యక్రమం పూర్తి కాదు. అటువంటి పోస్టర్స్, బ్యానర్లకు ప్రసిద్ధిగాంచింది మదురై జిల్లా. అటువంటి జిల్లాల్లో బ్యానర్ కనిపించని గ్రామముందంటే ఆశ్చర్యపోక మానరు. అదే కరుప్పురుని సమీపంలోని ఒత్తువీడు అనే గ్రామం. మదురై కార్పొరేషన్ పరిధిలోకి వచ్చే ఈ గ్రామంలో పాత బస్ స్టాండ్, దివంగత కామరాజ్ నాడార్ జీవించి ఉండగా ప్రారంభించిన మానసికోల్లాస కేంద్రం నాటి పాత భవనాలు ఇప్పటికీ ఉన్నాయి. మదురై తూర్పు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో అతి చిన్న గ్రామమైన ఒత్తువీడులో ఒకటి ఒకటంటే ఒకటి వాల్ పోస్టర్ కూడా కనిపించదు. ఇది గ్రామ కట్టుబాటులో ఒకటి. వంద సంవత్సరాల నుండి ఇటువంటి ఆనవాయితీలను కొన కొనసాగిస్తూనే ఉన్నారు అక్కడి ప్రజలు. వందేళ్ల క్రితం అడవిగా ఉన్న ఈ ప్రాంతంలో తిరుమంగళంకు చెందిన మూడు గ్రామాల ప్రజలు నివసిస్తున్నారు. ప్రస్తుతం ఈ గ్రామంలో మూడు వందల కుటుంబాలు ఉండగా ఆరు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. ఈ గ్రామంలో ఈ గ్రామంలో అనేక పాత గుర్తులు, పాత భవనాలు చెక్కు చెదరకుండా ఉండడం ఇప్పటికీ ఆశ్చర్యార్థకం. అటువంటి ఈ గ్రామంలో ప్రభుత్వ, ప్రైవేట్ కార్యక్రమాలకు సంబంధించి ఎటువంటి పోస్టర్స్ కూడా కటౌట్లు ఏర్పాటు చేయరు. ఇంకో విశేషం ఏమిటంటే గ్రామంలో గోడలపై పోస్టర్లు అంటించరాదని, బ్యానర్లు, కటౌట్లు కట్టరాదని గ్రామ సరిహద్దుల్లో ఏర్పాటు చేసిన బోర్డులో రాసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.